ఈ యొక్క సమాజంలో ప్రతి జీవి.
నిర్మల్ జిల్లా కడెం మండల కేంద్రంలో సదర్మాట్ కాలువ సాధనా సమితి అధ్యక్షులు హపావత్ రాజేందర్ నేతృత్వంలో రైతులు నిరసన దీక్ష చేపట్టారు. పొన్కల్ సదర్మాట్ బ్యారేజ్ నుండి మేడంపల్లి సదర్మాట్ ఆనకట్ట వరకు ప్రత్యేక కాలువ ఏర్పాటును, సదర్మాట్ చివరి పొలాలకు సాగునీరు
పరిసర ప్రాంతంలో గోదావరిలో కలుస్తుందో ఈ సదర్మాట్ కాలువ అనేటువంటిది, దీనికి ప్రత్యేక కాలువ అనేటువంటిది తీసుకొస్తే మనం ఇక్కడికి సంబంధించినటువంటి కడెం ఖానాపూర్ సంబంధించినటువంటి రైతులు దాదాపు ఇక్కడ సంబంధించినటువంటి ఇప్పటికంటే 5,000 పై చీలకు అధికారికంగా అయినప్పటికీ కూడా 8-9 వేల పై చీలకు ఆయకట్టు ఇక్కడ సాగులో ఉన్నది. మరి ఒకవేళ మనం 13,000 పై చీలకు సాగు ఆయకట్టు ఉన్నది ఇక్కడ. మరి దాన్ని మనం ప్రత్యేక కెనాల్ ద్వారా తీసుకపోతే ఎంతో మంది రైతులు ఇలా లబ్ధి పొందేటువంటి ఆస్కారం ఉన్నది. కాబట్టి దీనిపైన అధికారులు కావచ్చు, నాయకులు కావచ్చు, ప్రతి ఒక్క పార్టీలకు అతీతంగా స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఇట్లాంటి విషయాలు వచ్చినప్పుడు దయచేసి నా యొక్క విన్నపం ఏంటంటే ప్రతి ఒక్క ఊర్లో, ప్రతి ఒక్క మండలంలో రాజకీయం అనేటువంటిది ఉంటది, ప్రతి ఒక్క జెండా ఉంటది, అన్ని పార్టీల నాయకులు ఉంటారు. కానీ ఇట్లాంటి ఇష్యూలు వచ్చినప్పుడు పార్టీలకు అతీతంగా, జెండాలకు అతీతంగా ఒకే వేదికపై వచ్చి కొట్లాడినట్టయితే మనం నాయకులను కావచ్చు, అధికారులను కావచ్చు, వారి యొక్క బాధ్యత మనం వాళ్ళ గల్లబట్టి మనం అడిగి మన హక్కులు తీసుకునేటువంటి సందర్భాలు అనేటువంటి ఉత్పన్నమవుతాయి. అంటే నాయకులు కానీ అధికారులు కానీ మనము ఒకే గొడుగు కిందకి వచ్చినప్పుడు పార్టీలకు అతీతంగా, జెండాలకు అతీతంగా ఒకే గొడుగు కిందకి వచ్చినప్పుడు మనం వాళ్ళు నాయకులు కూడా భయపడేటువంటి సందర్భాలు వస్తాయి. ఆ భయంతో మనకు కావాల్సినటువంటి పనులు మనం అడగాల్సిన మనం
నేరేడ్మెట్ పోలీస్ స్టేషన్.